హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సూర్య. మా ఊళ్ళో ఒక టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద గట్ల మధ్యలో ఉంటుంది రామేశ్వరం టెంపుల్ అని. అక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు అమావాస్య కదా, ఎక్కడికైతే వచ్చాము. వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ కొంతమంది అన్నదాతలు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించాము. చాలా అద్భుతమైన గుడి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితం, ఒక వంద సంవత్సరాల క్రితం అలా ఏర్పడ్డది. చాలా మంచి టెంపుల్. ఎందుకంటే ఇక్కడ ఒక సాధువు కూడా ఉండేవాడు. చాలా గతం చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి లొకేషన్ ఉంది. చాలా అద్భుతమైన, నమ్ముకున్న వారికి చాలా నమ్మకంగా ఉంటాడు ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన అద్భుతంగా అనిపిస్తుంది చూడండి. ఈ లొకేషన్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ చూడడానికి కూడా మంచి లొకేషన్ ఉంది ఫ్రెండ్. పెద్ద గుట్టలు, లోయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.